వదినా ఎట్టున్నా వదినా, బాగున్నావా? మొత్తానికి అయితే నిన్న మనం ఒక సహాయం అడిగినాం కదా పాప కోసం. ఒక నర్దన అదే అర్ధనారీశ్వరి ఆమె అయితే కన్నా ఫోన్ చేసి వదిన నిజమా అని అడిగింది. అవును వదిన అని అన్నాను. ఇంకా వదిన అయితే నా వంతు సహాయం అయితే కన్నా ఇప్పటికైతే కన్నా ఇరవై రూపాయలు కొడుతున్నా అని ఇరవై రూపాయలు కొట్టింది. చాలా thanks వదిన. మొత్తానికి అయితే కన్నా మేము అప్పట్లో సాతికి వెళ్తేప్పుడు కంకర తీసుకొని ఎక్కడ బరువు అయితే అక్కడ పెట్టమంటున్నారు లక్షమ్మపేట అదంతా. నువ్వు చెప్పు, బానికి బాగా తెలుసు కదా.
లక్ష్మ అంటే మేము స్పాత తిరిగేటప్పుడు చెప్తాను అనమాట. అంటే ఇప్పుడు ఒకే మనిషి వంద కేజీలు తీసుకుపోవాలంటే లక్ష్మపేట కాడికి కంకరు, ఇసుకే కానీ కంకర కానీ తీసుకుపోవాలంటే చాలా కష్టం, అక్కడే కుంగిపోతాడు. కానీ వంద మంది వంద మంది మంచి కేజీ తీసుకుపోతే చాలా అలకాగా వెళ్ళిపోతుంది అనమాట. అందుకు కాబట్టి
ఒక్కరు వంద కేజీలు మోసేది చూడు, పది వంద మంది వంద కేజీలు మోసేది చూడు, అట్లానే
అలకాగా తీసుకుపోయి అక్కడ సేవ్ అవుతుంది అనమాట. అందుకు కాబట్టి నేను ఇదేంటంటే ఒక అతను చెప్పడం జరిగింది అనమాట. అంటే ఇట్లా మాకే లేకుంటే ఇంకా ఇక్కడ ఎక్కడ సాయం చేస్తారని అని చెప్పేసి అన్న, నువ్వు సాయం చేయడం అనేది కదన్నా, నువ్వు వీడియో చూసి నీకు ఒకవేళ నీ దగ్గర లేకపోతే పక్క వాళ్ళకి సాయం షేర్ చేయి, ఎవరొకరు సాయం చేసే వాళ్ళు ఉంటారు.
అది.
అందుకు కాబట్టి అని పెట్టినాం కానీ వేరేది ఏదో ఉద్దేశించి కాదు. మొత్తానికి కనుక ఇట్లా పది మంది సాయం చేసుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండగలుగుతాం మనం. Okay, thank you.